హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చి కిచెన్లో మాత్రం ఇల్లు కట్టుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా కొన్ని అయితే జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా పాటించుకోవాలి. ముందుగానే కిచెన్ అంతా రెడీ అయిపోయిన తర్వాత సో ఇది పెట్టుకుంటే బాగుండు, అది పెట్టుకుంటే బాగుండు అని చెప్పి మీరు ఏం చేసినా వేస్ట్. కాకపోతే కిచెన్ వర్క్ చేయకముందునే ఇల్లు కట్టుకునే ముందరగానే స్కెచ్ గీసుకోండి. మీరు కిచెన్లో ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉండకూడదు, ఏంటి పెట్టుకుంటే బాగుంటుంది, ఏంటి పెట్టుకోకపోతే బాగుంటుంది, ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఆల్రెడీ ఈ హౌస్ గురించి ఒక వీడియో చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి, అది కూడా చూడండి. నేను మొత్తం బాత్రూమ్, దేవుని రూమ్, కిచెన్ అన్నీ చూపించినాను, ఎక్సలెంట్గా ఉంటాయి, మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడచ్చు, తప్పకుండా ఆ వీడియో చూడండి. సో ఇప్పుడు వచ్చి కిచెన్లో మనం కట్టించుకునేటప్పుడుగా ఖచ్చితంగా ఏవేవి ఎక్కడ ఉండాలో ఖచ్చితంగా మీరు స్కెచ్ గీయించుకొని ఇంజనీర్తో కానీ లేదా మీరే సొంతంగా అయినా కూడా స్కెచ్ గీసుకోవచ్చు. గీయించుకొని పలానివి పలాని చోటే ఉండాలి అని చెప్పి మీరు ముందుగానే నిర్ధారించుకోవాలి, లేదంటే లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కాబట్టి ముందుగానే చూసుకోవాలి. ఈ కిచెన్లో వచ్చి ప్రజెంట్ మాట్లాడుకుంటే ఈ కిచెన్లో మేము వేసిండే వీళ్ళు వేయించుకుంటే టైల్స్ వచ్చి 2x4 tiles వేయించుకున్నారు. 2x4 tiles మంచిదే, కాకపోతే హీట్కి అనేది కొద్దిగా తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. కాకపోతే కొత్తగా సిమెంట్ వచ్చింది, అడిసే సిమెంట్ అనేది, ఆ సిమెంట్ వాడుకుంటే కొద్దిగా లైఫ్ ఉంటుంది. మేము కూడా అడిసే సిమెంట్ వాడినాం. అందులో వీళ్ళు పిఓపి చేపించిన తర్వాత టైల్స్ చేపించారు. ఆ తప్పు అయితే మీరు కూడా చేయొద్దండి. పిఓపి వేయకనే టైల్స్ అనేది వర్క్ చేసుకోవాలి. ఇంకొక చాట అయితే వర్క్ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. అక్కడైతే ఏకంగా పిఓపి వర్క్ చేసినారు, వుడ్ వర్క్ చేసిన తర్వాత టైల్స్ ఏమని చెప్పి వుడ్ వర్క్లు చెప్పినారంట. ఫస్ట్ టైం నేను కూడా వింటున్నాను ఈ విషయము, మీరు కూడా విన్నారా లేదనేది కింద కామెంట్ చేయండి తప్పకుండా. వుడ్ వర్క్ పిఓపి అయిపోకనే మనం టైల్స్ అయిపోవాలి, ఎందుకంటే దీన్ని క్యూరింగ్ చేయాలి కాబట్టి క్యూరింగ్ చేయాలి. అలాగే వుడ్ వర్క్ చేసినా మనం సెల్ఫ్లు కానిచ్చి చేస్తారు కాబట్టి గ్యాప్లు వచ్చే సమస్య ఉండదు. లేదా వుడ్ వర్క్ వేసిన తర్వాత వుడ్ వర్క్ మనకి ఆడాడ ఖర్చులు పడుతుంది. మనం టైల్స్ వేసేటప్పుడు బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ టైల్ 2x4 ఖర్చులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వుడ్ వర్క్ చేయకముందునే టైల్స్ వేసుకోవాలి. అలాగే పిఓపి, ఇక్కడ పిఓపి అనేది వేయకముందునే మనం టైల్స్ వేసుకోవాలి. పిఓపి కంటే పైకి వెళ్ళిపోవాలి. పిఓపి వేసిన తర్వాత టైల్స్ వేస్తే ఏమవుతుంది, మొత్తానికి గ్యాప్ వచ్చింది అంత. ఇక్కడ ఆ సిమెంట్ పెట్టింటే ఆ పిఓపికి తేమ తగలడం వలన గ్యాప్ వచ్చింది, క్రాక్ కనిపించినట్లు కనిపిస్తుంది, పైన అంతా క్రాక్ కనిపించినట్లు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న పట్టి, గ్రానైట్ పట్టి, చాలా మంది ఇప్పుడు రౌండ్ మోల్డింగ్ అని కొట్టుకుంటారు. రౌండ్ మోల్డింగ్ కాకుండా ఇట్లా మనం హాఫ్ మోల్డింగ్ అంటే గిర్రె కొట్టిస్తే చూసేదానికి కూడా సింపుల్గా బాగుంటుంది. మీరు ఫుల్ మోల్డింగ్ కొట్టుకోకుండా ఇట్లా హాఫ్ మోల్డింగ్ కొట్టించండి. గిర్రె కొట్టిస్తేనే నీట్గా ఉంటుంది. నీళ్ళు కూడా ఎగిరే ఛాన్సెస్ అయితే ఉండవు. అవతల నుండి ఏమన్నా కడిగినా కూడా నీళ్ళు ఇవతలకి ఎగరవు అనమాట. అలాగే ఇప్పుడు అడ్జస్టింగ్ ఫ్యాన్ పెట్టేటప్పుడు చూడండి, మీకు అడ్జస్టింగ్ ఫ్యాన్ చూపిస్తాను. ఇక్కడ అడ్జస్టింగ్ ఫ్యాన్ పెట్టేటప్పుడు వీళ్ళైతే కరెక్ట్గా అయితే అడ్జస్టింగ్ చేసుకోలేదు. అడ్జస్టింగ్ ఫ్యాన్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా అడుగు అడుగు పెట్టినారు. ఫ్యాన్ ఎంత ఉంటే అంతే పెట్టినారు. మేము అవతల ఇవతల టైల్స్ వెళ్ళేది చూడండి. టైల్స్ వేస్తే ఫ్యాన్ పట్టదు అక్కడ. ఈ వేడి హీటర్ అంతా పోయేదానికి ఆ ఫ్యాన్ అనేది పట్టరు. కాబట్టి అది కూడా అడుగు అడుగు పెట్టుకోకుండా కొద్దిగా 15 15 అట్లా కొద్దిగా వెడల్పే పెట్టుకోండి. అవతల ఇవతల వెడల్పు ఉంటే టైల్స్ కూడా వేసుకోవచ్చు. లేదంటే ఆ రో అంతా మళ్ళీ పెయింట్ కొట్టుకోవాలి, వికారంగా కనిపిస్తుంది మనకి. ఆ తప్పైతే మీరు కూడా చేయకండి. అలాగే కిటికీ పెట్టేటప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే కిటికీకి బయట పక్క ఇచ్చేసినారు. వీళ్ళు బయట పక్క ప్లేస్ ఎక్కువ వదిలేసి మనకి లోపలికి కిటికీ వానిచ్చేసినారు డైరెక్ట్. చూడండి, ఈ కిటికీ వానించడం వల్ల ఈ వేడికి అనేది ఈ వెదర్ ఎక్కువ అయిపోతుంది, వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి కిచెన్లో వేడికి అనేది ఈ చెక్క అనేది బెండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీరు స్పేస్ తీసుకొని ఈ కిటికీ లాస్ట్కి పెట్టేసుకోండి. గోడకు లాస్ట్ పెట్టేసుకుంటే అక్కడ సామాన్లు పెట్టుకునే ఉపయోగం ఉంటుంది. అలాగే మీరు స్లైడింగ్ ఎటువంటి పెట్టుకున్నా స్లైడింగ్ తీసుకునే దానికి వేసుకునే దానికి మీకు ఇంట్లో ఉంటుంది కాబట్టి బాగుంటుంది. వీళ్ళు ఏం చేసినారు, బయట పెట్టుకున్నారు స్లైడింగ్ వేసుకునేకి తీసుకునేది. బయట అయితే పెట్టుకోవద్దండి, ఇంట్లోనే పెట్టుకోండి, కిచెన్లోనే పెట్టుకోండి. ఏదైనా ఎగిరినా కానీ మనం తుడుచుకునేకి బాగుంటుంది. రేపొద్దున వీళ్ళకి ఎగిరినా కూడా ఇక్కడ ఆ స్లైడింగ్ అనేది తుడుచుకునేదానికి అవకాశం లేదు. చూడండి, కరెక్ట్గా టైల్స్ లెవెల్ ఉంది కిటికీలు. మీరైతే ఈ తప్పు చేయకండి ఖచ్చితంగా. అలాగే సెల్ఫ్లు చూడండి, సెల్ఫ్లు కూడా వీళ్ళు తక్కువ అంటే తక్కువ పెట్టించుకున్నారు. ఇట్లా పెట్టించుకోవాలి మీరు కూడా. సెల్ఫ్లు ఎప్పుడే కానీ చాలా పెట్టించుకోవద్దండి అనుకుంటారు, కానీ కిచెన్లో ఏమి ఎక్కువ పెట్టరు. మనకి లిమిట్గా పెట్టుకోవాలి, మనం ఎన్ని పెడతామో అన్నీ పెట్టుకోవాలా. అక్కడ పైన వచ్చి వుడ్ వర్క్ వస్తుంది కాబట్టి అక్కడ కొన్ని వస్తాయి, అక్కడ కూడా పెట్టుకోవచ్చు మీరు. అలాగే ఇక్కడ చూడండి, ఈ బండి వచ్చి ఇక్కడ వచ్చి మనము ఫుడ్ ఐటమ్స్ కోసము ఇక్కడ వీళ్ళు కట్టించినారు చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది, సింపుల్గా ఉంది. చెప్తాను కదా, ఇల్లు కట్టించుకునే ముందరగానే కిచెన్లో ఏవేవి ఉండాలో ముందుగానే చూసుకొని కట్టించుకోండి. ఇక్కడ ఇది వస్తుంది చూడండి, ఫుడ్ ఐటమ్ పెట్టేదానికి మనకి ఇక్కడే పక్కనే టేబుల్స్ వస్తాయి కాబట్టి రౌండ్ టేబుల్ వేసుకొని కూర్చొని బాగా ఫుడ్ ఇక్కడ నుండి అందించచ్చు కిచెన్లో. ఏంటి ఇక్కడ పిఓపి రౌండ్ది వస్తుంది డిజైనింగ్, అది వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో అయితే కవర్ చేస్తానండి తప్పకుండా. అలాగే మీరు ఇక్కడ మాత్రం ఈ తప్పు అస్సలు చేయకండి. అలాగే పిఓపి వర్క్ చెయ్యకనే మనం టైల్స్ వర్క్ అనేది అయిపోవాలా. చాలామంది వాళ్ళ వర్క్ అయిపోవాలని చెప్పి పిఓపి వాళ్ళు వర్క్ అయిపోవాలని చెప్పి పిఓపి వాళ్ళు చెప్తారు. మీరు అడగండి ఎవరినన్నా, కాంట్రాక్టర్ని కానీ ఇంజనీర్ని కానీ లేదా నా మాదిరి టైల్స్ పని చేసే వాళ్ళని కానీ ఎవరినన్నా అడగండి, అడిగితేనే తెలుస్తుంది. మీరు సొంతంగా నిర్ణయం తీసుకొని వాళ్ళు చెప్పినట్లు చేయొద్దండి. కాబట్టి ఖచ్చితంగా అడగండి. ఇప్పుడు నేనైతే చెప్తున్నాను, ఏం చెప్పినాను, గ్రానైట్ ప్లాట్ఫామ్ వేసిన తర్వాతే మేము టైల్స్ వేయాలా అని చెప్పిన. కొంతమంది ఏం చెప్పినారంట, గ్రానైట్ ప్లాట్ఫామ్ వేయకనే టైల్స్ వేయాలా అని చెప్పినారంట. గ్రానైట్ ప్లాట్ఫామ్ వేయకనే టైల్స్ వేస్తే ఏమవుతుందంటే ఈ గ్రానైట్ అనేది టైల్స్కు ఆనుకుంటుంది కాబట్టి ఫ్యూచర్లో లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేనేమి గ్రానైట్ పైన వేస్తే లీక్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయని చెప్పి నేను చెప్పినంట. ఇంకొక అతను ఎవరు వచ్చి లేదు లేదు గ్రానైట్ వేయకనే టైల్స్ వేసేయాలా, లేదంటే గ్రానైట్కి ముక్కలు ముక్కలు పోతాయి అని చెప్తున్నాడంట. గ్రానైట్ ముక్కలు ముక్కలు పోయేదానికి ఏమన్నా అదేమన్నా చీప్ క్వాలిటీ ఏమన్నా పోయేదానికి? గ్రానైట్ పైన వేస్తే చూడండి ఇట్లుంటుంది, ఎక్కడే కానీ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉండదు, లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి గ్రానైట్ ప్లాట్ఫామ్ వేసిన తర్వాతే వెయ్యాలి అని చెప్పి నేను చెప్పినాను. అట్లా ఎవరు నన్ను అడగండి, మీరు అడిగితేనే మీకు తెలుస్తుంది కిచెన్లో ఎట్లా చేయించుకోవాలి ఏం కథ అనేది. కాంట్రాక్టర్ కానీ అలాగే ఎక్కువ మంది గ్రానైట్ వాళ్ళకి కూడా కిచెన్ ఎట్లుంటే బాగుంటుందని వాళ్ళకు కూడా బాగా తెలిసి ఉంటుంది. లేదా సెల్ఫ్లలో ఈ గుంటూరు సెల్ఫ్లు వేస్తారు కదా, వాళ్ళకు కూడా అడగండి. ఈ గుంటూరు సెల్ఫ్లు వేసే వాళ్ళకు కూడా కిచెన్ ప్లాట్ఫామ్ ఎట్లుంటే బాగుంటుందని వాళ్ళకు కూడా తెలుసు. ముఖ్యంగా వీళ్ళందరూ కాదు, ఎవరిని అడగాలి మీరంటే ఖచ్చితంగా కాంట్రాక్టర్ని లేదా ఇంజనీర్ని, వీళ్ళిద్దరిని కన్సల్టింగ్ అండి. మా ఇట్లా వాళ్ళంతా పై మనుషులు ఏవేవో చెప్తాం మనం, వాళ్ళు చెప్పినట్లు వింటే మీకే లాస్ వస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పినట్లు వినకండి, మీరు తప్పకుండా మీకు నచ్చినట్లుగా మీరు చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరి ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి కంటెంట్ తెచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఈ కిచెన్ గురించి అయితే చాలా మంది చాలా చాలా రకరకాలుగా అడుగుతూనే ఉన్నారు, ఇప్పుడు కూడా అడుగుతున్నారు నాకు ఈ కిచెన్ గురించి వీడియో చేయండి వీడియో చేయండి అని. నెక్స్ట్ కూడా ఇంకొక వీడియో చేస్తాను, ఇంకొక.